హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వే కదా అన్నావు తొందరగా వచ్చేయని, రాకపోతే లేట్ ఎందుకు అయింది అంటావు, వస్తే ఎందుకు వచ్చావంటావు. ఎలామ్మా నీతో వేగేది? ఇంతకీ నీ కోడలెక్కడా? ఇంటికి మొగుడు వచ్చినా పట్టించుకోదా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. మధు ఎంతకీ కనిపించకపోయేసరికి తను నీ రూమ్లోనే ఉంది, నన్ను అడగటానికి ఈగో నీకు, చేసిన యాక్షన్ చాలు, కానీ నువ్వు మధు దగ్గరికి వెళ్ళు అని సునంద అనగానే విక్కీ తనలో తానే నవ్వుకుని తన రూమ్కి వెళ్ళాడు. రూమ్లో మధు ఎక్కడా కనిపించకపోయేసరికి బయట బాల్కనీ వైపు వచ్చి మొక్కల దగ్గర కూర్చొని చల్లని గాలిని ఆస్వాదిస్తూ పుస్తకంలో రాసుకుంటున్న మధుని చూడగానే విక్కీ తన్ని తాను మైమర్చిపోయాడు. పచ్చని పసుపు తాడు, ఆ బాలుల కన్నులకి అందంగా అద్దిన కాటుక, పెదవంచున సన్నని చిరునవ్వు, ఒక ముక్కలో చెప్పాలంటే మధు ఎంతో అందంగా ఉంది. సైలెంట్గా ఆమె పక్కనకు వచ్చి కూర్చున్నాడు. అతని రాకని గమనించే స్థితిలో లేదు మధు. ఆమె ధ్యాసంతా రాయటం మీదనే ఉంది. తెగ రాసిపడేస్తుంది. నిజంగానే దీనికి చదువొచ్చా అనుకుని బుక్ వైపు చూసి షాక్ అయ్యాడు. ఆమె హ్యాండ్ రైటింగ్ అంత నీట్గా ఉంది. చూస్తుంటే ఇది మనలా బ్యాక్ బెంచ్ స్టూడెంట్ కాదు, దీన్ని గెలుక్కుంటే మనకే వాచిపోద్ది అనుకుని, ఓయ్ నీ పక్కన ఉన్నది ఎవరో తెలుసా? ఆ మాటకి రాయటం ఆపి పెన్ పుస్తకం అన్నీ పక్కన పెట్టేసి, ఎప్పుడొచ్చారు విక్రమ్ గారు? స్వచ్ఛమైన చిరునవ్వుతో అడిగింది. నేను వచ్చి చాలాసేపు అయ్యింది. కనీసం కట్టుకున్న మొగుడికి కాఫీ ఇద్దామన్న జ్ఞానం లేదంటే నీకు? కాఫీ సిప్ చేసి మధుకి చురక వేశాడు. క్షమించండి, మహా ఇప్పుడే బుక్స్ ఇచ్చింది, అందుకే నోట్స్ రాసుకుంటున్నాను. ఏమన్నా తింటారా? ఎంతో ఆప్యాయంగా అడిగింది మధు. ఆమె ముఖంలో ఇసుమంత అయినా చిరాకు కానీ కోపం కానీ అస్సలు లేదు. అంతా గమనిస్తూనే ఉన్నాడు విక్కీ. నాకు చికెన్ పకోడీ తినాలని ఉంది మధు, వండుతావా? సరే అని పైకి లేచి ముందుగా అతని బట్టలు టవల్ బెడ్ మీద పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసింది. ఓయ్ ఇంకా లోపలే ఉన్నావా అంటూ రూమ్కి వచ్చాడు. వెళ్తానండి, స్నానానికి నీళ్లు పెట్టాను, ముందు స్నానం చేయండి, ఈలోపు పకోడీ వేస్తాను అని మధు రెండడుగులు ముందుకు వేసిందో లేదో క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెనుక నుంచి ఆమెని గణాంకాలను హద్దుకొని మెడవంపుల్లో ముద్దు పెట్టి, చాలా అందంగా ఉన్నావు తింగరమాలోకం, ఈ టైంలో నిన్ను అస్సలు బయటికి పంపించాలని అస్సలు లేదు, పద వాష్రూమ్కి.
వాష్రూమ్కా? నేను ఎందుకు? కంగారుగా అతని వైపు తిరిగింది. ఎందుకంటావేంటి? నా వీపు రుద్దుదువు గాని. విక్కీ మాటలు తనకి మామూలుగా అనిపించలేదు. అతని కళ్ళల్లో ఏదో తెలియని చిలిపితనం కనిపిస్తుంది. వస్తాను, కానీ మరి నన్ను పకోడీ వేయమన్నారు? నా పని పూర్తి చేశాకే నువ్వు పకోడీ వేసేది అని రూమ్ డోర్ లాక్ చేసి మధుని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళాడు. విక్రమ్ గారు, నీ కూని రాగాలు తర్వాత కానీ ముందు నా పనిచూడు అని అక్కడే ఉన్న స్టూల్పై కూర్చున్నాడు. ఇంకా అతను చెప్పింది చేయాలని అతని ఒంటిపై వేడి నీళ్లు పోసి వీపును సబ్బు పెట్టింది. కాస్త గట్టిగా రుద్దు మధు, నీ చేతులేమి అరిగిపోవులే అన్నాడు. సరే విక్రమ్ గారు అని కాస్త చేతులకి పని చెప్పింది. వీపు రుద్ది తలకు షాంపూ పెట్టింది. మధు గోంగా పిలిచాడు. ఏంటి విక్రమ్ గారు అని తలపై నీళ్లు పోస్తూ, నాతో పాటు నువ్వు స్నానం చేయొచ్చు కదా అని ఒక్క ఊదుట పైకి లేచి ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. షాక్తో బిగుసుకుపోయింది మధు. మధు, ఏదన్నా రాత్రికి విక్రమ్ గారు, ఇప్పుడు ఇదేమీ వద్దు. నీ మొద్దు ఎప్పుడు ఎంజాయ్ చేయాలో నీకేం తెలుసు? నాకు అన్నీ తెలుసు అంటూ ఆమె పెదవులను అందుకుని మొత్తానికి తను అనుకున్నది సాధించాడు. హెయిర్ అంతా తుడుచుకొని చిన్న క్లిప్ పెట్టి వంటగదిలోకి వచ్చింది మధు. మధు, ఏం చేస్తున్నావు? ఆయన చికెన్ పకోడీ అడిగారు. అత్తమ్మ వండుదామని వచ్చాను అని స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసింది. నీ హోంవర్క్ కంప్లీట్ చేసావా లేదా? ఆ మాటకి మధు ఏం చెప్పాలో అర్థం కాక, అది అత్తమ్మ పడుకునే ముందు చేద్దామని అనుకున్నాను. వాడు వస్తే నిన్ను ఎక్కడ వర్క్ చేయనిస్తాడు? నాకు తెలుసు కదా వాడి కుదురు అని సునంద అనగానే మధు సిగ్గుతో తల దించుకొని తనలో తానే నవ్వుకుంది. ముందు పకోడీ వేయి, లేదంటే కిచెన్ రూమ్కి వచ్చేస్తాడు. ఏంటత్తమ్మా మీరు మీ ఆయన్ని ఏమీ అనటం లేదు? మధు, వాడిని జీవితాంతం ఎలా భరిస్తావో ఏంటో అని సునంద బయటికి వెళ్ళగానే మధు పకోడీ వేస్తూ విక్కీ చేసిన చేష్టలు తలుచుకుని తనలో తానే నవ్వుకుంది. టవల్తో హెయిర్ ఆ సోఫాలో కూర్చున్నాడు విక్రమ్. విక్రమ్ గారు, పకోడీ వేశాను తినండి అని ప్లేట్ అతని ఎదురుగా పెట్టింది.
మసాలా వేశావా? స్మెల్ బాగా వస్తుంది అని టవల్ పక్కన పడేసి పకోడీ నోట్లో వేసుకుని, ఇది నువ్వే వేశావా? లేదంటే అమ్మ వేసిందా? నేనే వేశాను విక్రమ్ గారు. ఏమైంది బాలేదా? కింద పడేసిన టవల్ తీస్తూ అడిగింది. యావరేజ్ మధు, ఇంకా బాగా ట్రై చేయొచ్చు. పర్వాలేదు తినేస్తాను అని ప్లేట్ అంతా ఖాళీ చేయగానే మధు కోపంగా చూసింది. ఏమైంది మధు అలా చూస్తున్నావ్? ఏం లేదు. ఇంకా మీకు ఏమన్నా కావాలా? నువ్వు ఎక్కడికి వెళ్తావ్? అంటే నోట్స్ రాసుకుందామని. రాసుకో, ఏమన్నా అవసరమైతే పిలుస్తాను అని విక్కీ అనగానే మధు తలూపి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? టీవీ ఆన్ చేస్తూ. పకోడీ యావరేజ్ అన్నారు కదా, ప్లేట్ ఎలా ఖాళీ చేశారు? నా కోసం ఎంతో ప్రేమగా వండావు కదా మధు. తినకపోతే నువ్వు బాధపడతావని అంతా తిన్నాను. అవునా? ఇకపై మీకు ఏం కావాలన్నా అత్తమ్మ చేత వండిస్తానులే అని కోపంగా మధు బయటికి వెళ్ళగానే విక్కీ తనలో తానే నవ్వుకున్నాడు. చాలాసేపు సినిమా చూశాడు. బోర్ కొట్టి బయట లాన్లోకి వచ్చాడు. సీరియస్గా నోట్స్ రాసుకుంటున్న మధుని చూడగానే అతని మైండ్ మళ్ళీ డిస్టర్బ్ అయింది. ఉచ్, కదపటం ఎందుకులే, ఇక్కడే ఉంటే దీన్ని ఏదోటి చేస్తాను అని కొని బయట హాల్లోకి వెళ్ళిపోయాడు. అందరికీ భోజనం వడ్డించింది సునంద. మహావదినని పిలు, తను భోజనం చేస్తుంది. లేదు అమ్మా, మధుకి ఫుడ్ రూమ్కి తీసుకుని వెళ్తాను. తనకి ఇంకా వర్క్ అవ్వలేదు. సరే ఇద్దరూ లోపలే తినేయండి అని ప్లేట్ నిండా భోజనం, వాటర్ బాటిల్ పనమ్మాయికి ఇచ్చి రూమ్లో పెట్టమని చెప్పింది. రే విక్కీ. ఏంటమ్మా? అంతసేపు ఫోన్ చూసుకుంటావు కానీ మధుకి భోజనం తినిపించేయ్. తనకి వర్క్ ఎప్పుడవుతుందో తెలియదు కదా. కాసేపు ఆగి వెళ్తానమ్మా, ఇప్పుడు వెళ్ళను అని విక్కీ అనగానే సునంద, జగదీష్ ఇద్దరూ ఆశ్చర్యకరంగా చూశారు.